Hello guys, welcome back to our channel. ఈరోజు ఎండు రొయ్యలు టమాటా కర్రీ చూద్దాం. ఫస్ట్ ఇలా ఒక రొయ్యలు అనేవి తీసుకోవాలి. ఎండిపోయిన రొయ్యలు అనేవి బయట మార్కెట్లో దొరుకుతాయి. ఇక్కడ తర్వాత ఆ తలని తోకని వేరు చేయాలన్నమాట. ఇలాగా ఈ రొయ్యల్ని వేరు చేస్తారనమాట. తలని తోకని ఒక సైడ్కి వేస్తారు. తల భాగము తోక భాగం తీసి ఇలా సెపరేట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా తీసుకున్న ఎండు రొయ్యల్ని వాటర్లో బాగా వాష్ చేయాలి. 2 టైమ్స్ వాష్ చేయాలి. ఇలా సెకండ్ టైం వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసిన ఎండు రొయ్యల్ని ఇలా వడగట్టుకొని ఉంచుకోవాలి. పాన్లో ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. హీట్ చేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా ఎండు రొయ్యల్ని వేయాలి. బాగా కలుపుకోవాలి. లైట్గా ఫ్రై చేసుకొని ఒక చిన్న గిన్నెలోకి తీసుకోవాలి పక్కకి. ఇలా ఈ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాం. లైట్ ఫ్రై అనేది చేసుకున్నాం. ఇప్పుడు కర్రీ చేసుకోవడానికి ఒక చిన్న గిన్నె తీసుకొని అందులో ఆయిల్ వేయండి. ఆయిల్ రొయ్యల ప్రకారం తీసుకోవాలి క్వాంటిటీ. ఇలా ఆయిల్ వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉంచుకోవాలి. కొంచెం ఉప్పు వేయండి. ఉప్పు వేసిన తర్వాత కాసేపు తిప్పండి. మళ్ళీ కర్రీలోకి అల్లం వెల్లుల్లి ముద్ద తీసుకోండి. తర్వాత మీ కర్రీ క్వాంటిటీకి తగినంత టమాటాలు తీసుకోండి. కొత్తిమీర తీసుకోండి పైన గార్నిష్ చేసుకోవడానికి. ఇలా అన్నీ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి ముద్ద వేసుకొని బాగా తిప్పండి. పచ్చి వాసన పోయే వరకు అల్లం వెల్లుల్లి ముద్దని వేగనించాలి. ఇలా మొత్తం వేగిన తర్వాత టమాటాలు వేసుకొని వేయించుకోవాలి. టమాటాలు వేస్తే గ్రేవీ చాలా బాగా వస్తుందండి. టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఇలా పైన ఒక ప్లేట్ పెట్టుకోండి. టమాటాలు బాగా మగ్గాలి కాబట్టి ఇలా ఒక ప్లేట్ పెట్టుకోండి. చూడండి టమాటాలు ఎలా మగ్గిపోయాయో. ఇలా రావడం వల్ల మనకి గ్రేవీ చాలా బాగా వస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు తగినంత కల్లుప్పు వేసుకోండి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోండి. పసుపు అనేది ఎక్కువగా కర్రీస్లో యూజ్ చేస్తాం.
అది కారం అండి, ఎర్రగా ఉన్న కారం వేసుకోండి. మంచిగా మీరు తయారు చేయించుకున్న కారం వేసుకోండి. 2 టేబుల్ స్పూన్లు వేసుకోండి. కొంచెం కారం ఎక్కువ తినాలనుకుంటే ఇంకో స్పూన్ ఎక్కువ వేసుకోండి. లైక్ ఏమైనా నాన్ వెజ్ కర్రీస్లో కారం ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు బాగా కలుపుకోండి. మొత్తం అన్నీ మిక్స్ అయ్యేలా కలుపుకోండి. చూసారా, కర్రీ చూస్తేనే తినాలనిపిస్తుంది, చాలా బాగుంది. ఇప్పుడు మనం వేయించుకున్న ఎండు రొయ్యలు అనేవి కర్రీలో వేసుకోండి. మొత్తం పూర్తిగా వేసుకొని కలపండి. అబ్బా, కర్రీ చూడండి, చాలా అంటే చాలా బాగుంది. టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. ఇప్పుడు కొత్తిమీర వేసుకోండి. మా మమ్మీ కొత్తిమీర ఎక్కువ వేస్తారు, అన్ని కర్రీస్లో వేస్తారు. మీరు కొత్తిమీర ఆప్షనల్ అండి, వేసుకోవాలంటే వేసుకోండి. లేక కొత్తిమీర వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కొత్తిమీర ఫ్లేవర్ మొత్తం కర్రీలోకి వస్తుంది. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టండి, మినిట్స్ మగ్గనించండి. నూనె పైకి వచ్చే వరకు ఉడకనించి తర్వాత దించాలి. నేను మీకు చూపిస్తాను. చూసారా గాయస్, ఇక్కడ నూనె పైకి వచ్చేసింది. ఇప్పుడు కర్రీ కంప్లీట్ అయింది. ఇప్పుడు ఫైనల్గా మిగిలిపోయిన కొత్తిమీరని పైన గార్నిష్ చేసుకోవచ్చు.